శారదా, నాకు నువ్వు నిజం చెప్పు. నేను ఇంట్లో లేనప్పుడు నువ్వు అల్మారాలోంచి ఆ మణిని తీసావు కదా, చెప్పు.
మీరేం తీసుకొచ్చారో చూడాలని నాలో జిజ్ఞాస పెరిగిపోయింది. అందుకే దాన్ని చూడటం కోసం నేను అల్మారాలో నుంచి మణి బయటికి తీశాను. అప్పుడే భాస్కర్ ఏడవడం మొదలుపెట్టాడు. ఇక నేను మళ్ళీ మణిని అల్మారాలో పెట్టడం మర్చిపోయాను. నన్ను క్షమించండి. నాకేమనిపించిందంటే మీరు నా కోసం కానుక తీసుకొచ్చారని.
అరే, కానుక తీసుకొచ్చుంటే నీకు ఇచ్చుండేవాడిని కదా, అల్మారాలో ఎందుకు దాచిపెడతాను? ఈశ్వరా, ఇప్పుడు నేను మహారాజు గారికి ఏం చెప్పాలి? నేను ఆయనకి ఏం జవాబు చెప్పాలి? మహారాజు ఇంకెప్పుడు నా మీద నమ్మకమే పెట్టుకోరు. అయ్యయ్యో,
నువ్వేం ఆందోళన పడకు రామా, భవిష్యత్తులో నేనిది గుర్తు పెట్టుకుంటాను. ఈ శారద తన ఉత్సాహాన్ని నియంత్రణలో పెట్టుకునేలా.
ఇంకేం భవిష్యత్తు? భవిష్యత్తు ఉన్నప్పుడు కదా నాకు అనిపించడం లేదు. ఇక విజయనగరంలో నాకు నీకు తనకు మనలో ఎవరికైనా భవిష్యత్తు ఉందని. ఒకవేళ ప్రాణాలు మిగిలినా కూడా రాజ్యంలోంచి బహిష్కరణ తప్పదు. నిన్ను
గురువుగారు, గురువుగారు లేవండి,
లేవండి గురువుగారు. ఎంత కదిలించినా ఈయన మాత్రం లేవలేదు. ఎలా అంటే పైకి పోయినట్టు అయిపోయాడు.
మణి, కుంభకర్ణుడి రూపంలో ఉన్న మన గురువుగారు ఇలా లేవరు. ఏదైనా మార్గం ఆలోచించాలి.
మార్గం దొరికింది తని. వేడివేడిగా ఉన్నాయి, వేడి వేడిగా ఉన్నాయి.
కని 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 త్వరగా కానీ కానీ.
అమూల్యమైన మణిని నీటిలో పెట్టాలి.
ఈ మణి ఏమైపోయింది? దాన్ని ఈ పెట్టిలోనే పెట్టాను,
గురుగారు మరోసారి ఆలోచించండి, ఏదైనా వేరే పెట్టులో పెట్టారేమో.
ఇందులోనే పెట్టాను.
గురుగారు మరోసారి ఆలోచించండి, వేరే ఏదైనా పెట్టులో పెట్టుంటారు.
నేను చెప్తున్నాను కదా, ఇందులోనే పెట్టానని. ఇందులోనే పెట్టాను, ఇందులోనే పెట్టాను. నా దగ్గరున్న అమూల్యమైన వస్తువులన్నీ, అలాగే ముఖ్యమైన పత్రికలు నేను ఇందులోనే పెడతాను.
సరే.
మణి ఏమైపోయింది? ఈశ్వర, నేను అల్మారాలోనే పెట్టాను. ఏం అర్థం కావడం లేదే. నేను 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 ఇప్పుడు మహారాజుకి ఏం సమాధానం చెప్పాలి? ఈశ్వరా, ఎలా?
ఇలా చూడు, ఈరోజు మొత్తం మణిని నేను నడుముకి కట్టుకునే తిరిగాను. ఇదిగో చూడు, సంచి నా చేతిలోనే ఉంది, కానీ అందులో మణి లేదు. నాకు చాలా ఆందోళనగా ఉంది. ఈసారి మహారాజు నన్ను వదిలిపెట్టడు, ఉరికొయ్యకు వేలాడదీసి తీరుతాడు. అసలు ఈ మణి ఎక్కడ పోయి ఉంటుంది?
ఓరి భగవంతుడా, ఒకవేళ మణి దొరకకుంటే అనర్థం జరుగుతుంది, సర్వనాశనమైపోతుంది. అసలు మణి ఏమైపోయింది? ఏమైంది? ఏమైంది? కొంప తీసి ఈ పని మీ ఇద్దరిది కాదు కదా?
అసలు మీరు ఏమంటారు గురువుగారు? మేము అలాంటి దుష్టకార్యాలు చేయగలమా?
ఆ
మీకు అనిపిస్తూ ఉండొచ్చు గురువుగారు, కానీ మేము ఆ మణిని తీయలేదు.
మీరు చెయ్యలేదా? మరి మణి ఎక్కడికి వెళ్ళిపోయింది?
గురువుగారు ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు తమ నివాస స్థానానికి పండిత రామకృష్ణుల వారు తప్ప ఇంకెవరూ రానే రాలేదు. ఇప్పుడేమో తమరి మణి కనిపించడం లేదు. అంటే విషయం ఏంటో అర్థమైందా గురువుగారు?
ఓహో, అలాగా. అంటే నన్ను ఇరికించడం కోసమే రామకృష్ణ పండితుడు మణి దొంగిలించాడు. ఈ రామకృష్ణ పండితుడు నా మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ఏదైనా చెయ్యగలడు. ఆ శారదాదేవి ఇంకా అమ్మకు నేను రామకృష్ణ పండితుడు గారు సౌదామినీదేవి ఇంటికి వెళ్ళినట్టుగా వాళ్లకు చెప్పాను. నాకు తెలిసి రామకృష్ణ పండితుడు నా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నాడనిపిస్తోంది. ఆ అతను ఇంతకు ముందు కూడా సౌదామినీదేవితో ఉన్న నా సంబంధాన్ని చెడగొట్టడానికి ప్రయత్నించాడు. ఇప్పుడు నా ఇంట్లోంచే మణి దొంగిలించి మహారాజు దృష్టిలో నన్ను దిగజార్చాలనుకుంటున్నాడు. హద్దులు దాటేశారు రామకృష్ణ పండితుడా, ఈసారి హద్దులు దాటేశారు. దీనికి పర్యవసానం చాలా చాలా తీవ్రంగా ఉంటుంది.
అవును గురువుగారు.
ఇప్పుడు నేనేం చెయ్యాల్సుంటుంది? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి?
గురువర్యులు, కోత్వాలు అలాగే మహారాణి తిరుమలాంబ గారి మణులు దొంగిలింపబడ్డాయి. ఇక మహారాణి తిరుమలాంబ మణి అయితే రాజభవనం నుంచే దొంగిలించారు. ఇంత దుస్సాహసమా? ఆ దొంగను వీలైనంత త్వరగా బంధించాల్సి ఉంటుంది, అతి త్వరగా.
మహారాజా, ఒక అనుమానం ఆధారంతో ఒక గణనీయ వ్యక్తి మీద ఆరోపణలు చెయ్యడం అనుచితం. మహారాజా, ఒకవేళ పరిస్థితిని విశ్లేషించడంలో నా వల్ల ఏదైనా తప్పు జరిగుంటే అప్పుడు ఒక నిర్దోషి వ్యక్తి వ్యక్తిత్వం మీద అనవసరంగా ప్రశ్నార్థకం ఏర్పడుతుంది. అందుకే పూర్తి నమ్మకం కలిగేంత వరకు ఏం చెప్పకపోవడమే మంచిది.
కానీ గురువర్య, ఒకవేళ మీరు దర్బార్కి పరిస్థితి గురించి తెలియజేయకుంటే ఆ వ్యక్తి అపరాధి అవునో కాదో అదెలా నిర్ణయమవుతుంది?
గురువర్య, మహారాణి చిన్నాదేవి చెప్పింది నిజమే. మీ మనసులో ఏదైతే ఉందో అది స్పష్టంగా చెప్పండి.
అవును.
మహారాజా, నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాను, నిజానికి వేడుకుంటున్నాను. మీరు సైనికుల్ని పంపించి రామకృష్ణ పండితుడి నివాసం నుంచి రామకృష్ణ పండితుణ్ణి రప్పించండి. ఎందుకంటే రామకృష్ణ పండితుడే ఈ విషయంలో ప్రగతి చూపించగలడు.
సైనికులా గురువర్య?
అవును, సేవకులు సేవకులు మహారాజా, సేవకుల్ని పంపించి రామకృష్ణ పండితుణ్ణి రప్పించండి. ఎందుకంటే రామకృష్ణ పండితుడికే తెలుసు నిజం ఏంటో.
అంటే పండిత రామకృష్ణ ఈ దొంగతనాల విషయంలో మాకేమైనా సహాయం చేయగలరంటారా?
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు పండిత రామకృష్ణ.
రామా, కొంపతీసి దర్బార్లో అందరికీ తెలిసిపోలేదు కదా నువ్వు మణిని పోగొట్టావని?
జగన్మాత, నాకు మహారాజు గారి కోపాన్ని తట్టుకునే శక్తినివ్వమ్మా.
పండిత రామకృష్ణ,
మహారాజా,
మీరు దర్బారుకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చెప్పండి రామకృష్ణ పండితుల వారు, ఏదో ఒకటి చెప్పండి. ఒకవేళ మీరు చెప్పకుంటే పరిస్థితి ఇంకా జటిలమైపోతుంది. రామకృష్ణ పండితుల వారు చెప్పండి.
నన్ను క్షమించండి మహారాజా, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది.
ఇక ఇదే తప్పు పండిత రామకృష్ణుల వారి అష్టదిగ్గజ పదవిని ఎగరేసుకుపోతుంది.
ఈయన ఇంత తేలిగ్గా అంగీకరిస్తాడని నేను కూడా ఊహించనే లేదు.
ఏంటిది? ఏంటిది? పండిత రామకృష్ణ ఇలా చేస్తాడనుకోలేదు.
అంటే గురువర్యులు ఏదైతే చెప్పారో అది నిజమేనన్నమాట.
గురువర్యులకి ఎలా తెలిసింది?
ప్రశ్నకు జవాబివ్వండి పండిత రామకృష్ణ.
అవును మహారాజా, నేను చాలా బాధతో చెప్పాల్సి వస్తుంది. ఇది నిజమే. నా వల్ల చాలా పెద్ద అపరాధం జరిగింది మహారాజా, చాలా పెద్ద అపరాధం జరిగింది.
అంటే గురువర్యులు ఇంకా కోత్వాల్ మహాశయుడి మణులు మీ దగ్గరున్నాయా?
అవును మహారాజా, కోత్వాల్ మహాశయుడు ఇంకా గురు గురువర్యులు ఇంకా కోత్వాల్ మహాశయుని మణులు నా దగ్గర. లేదు లేదు మహారాజా, అసలు మీరేమంటున్నారు? వీళ్ళ మణులు నా దగ్గర ఎలా ఉంటాయి?
పండిత రామకృష్ణ గారు, దర్బార్ నుంచి మణి తీసుకెళ్లిన తర్వాత నేను మిమ్మల్ని తప్ప ఇంకెవ్వరినీ కలవలేదు. ఇక మిమ్మల్ని కలవడానికి ముందు ఆ మణి నా దగ్గరే ఉంది.
ఇదెక్కడే అపనింద కోత్వాల్ మహాశయ, మీరు ఆ మణి ఉన్న సంచి కింద పడేసుకున్నారని మీకు అసలు తెలియనే తెలీదు. నేనే కింద నుంచి తీసి మీకు వెంటనే ఇచ్చేశాను. ఇక ఆ సమయం మొత్తం మీరు నా ఎదురుగానే కూర్చున్నారు కదా, మరి నేను మీ సంచిలోంచి మణిని ఎప్పుడు తీసుకుంటాను? చెప్పండి, జవాబు ఇవ్వండి.
రామకృష్ణ పండితుల వారు, మీరొకసారి ఇటు చూడండి. చూడండి రామకృష్ణ పండితుల వారు, నిన్న మా నివాసంలో కొత్వాల్ ఇంకా మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు, అలాగే ఇంకెవ్వరూ రాలేదు. కొత్వాల్ వచ్చిన దగ్గర నుంచి బయలుదేరేదాకా ఎప్పుడు మీరు కొత్వాల్ ఎదురుగానే ఉన్నారు. ఇక కొత్వాల్ని అనుమానించడానికి ఎలాంటి కారణమూ లేదు. అన్నట్టు రామకృష్ణ పండితుడా, కొత్వాల్ రావడానికి ముందు అలాగే వెళ్లేదాకా మీరు మా నివాసంలో ఒక్కరే ఉన్నారు.
మహారాజా, నేను ఈ విషయాన్ని గుర్తు చేయడం కూడా చాలా అవసరం. నేనప్పుడు మా గదిలో విశ్రాంతి పూజ పూజ చేయడానికి వెళ్ళినప్పుడు రామకృష్ణ పండితుడు మా నివాసంలో ఒక్కరే కూర్చున్నారు. పూజ చేసి వచ్చిన తర్వాత చూస్తే రామకృష్ణ పండితుడు మా నివాసంలో లేడు. ఈయన వెళ్ళిపోయాడు. అది నాకు సమాచారం ఇవ్వకుండానే. రామకృష్ణ పండితుల వారు, ఇది చెప్పండి, నాకు సమాచారం ఇవ్వకుండా మీరు ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, దేనికోసం వెళ్ళారు అన్నట్టు మీరు వెళ్ళిన తర్వాత నుంచే మణి దొరకడం లేదు. అంటే దీనికి అర్థం ఏమనుకోవాలి రామకృష్ణ పండితుల వారు? చెప్పండి, చెప్పండి. సరే, చెప్పకండి. ఒకవేళ ఈ ప్రశ్నకు మీ దగ్గర జవాబు లేకుంటే ఇవ్వకండి, కానీ ఇది చెప్పండి. చూడండి, మీరు మణులను ఏడుగురికి పంచాలన్న సలహా ఎందుకిచ్చారు?
ఎందుకంటే మణులన్నీ సురక్షితంగా ఉండాలని గురువర్య, అందుకనే.
ఏ సందేహానికి సంకేతం నా మెదడు ఇస్తుందో దాన్ని నా హృదయం నమ్మడం లేదు. అలాగే నా హృదయం మీ గురించి ఏం చెప్తుందో దాన్ని నా మెదడు ఏమాత్రం అంగీకరించడం లేదు. మహారాజా, ఒక్క విషయం, మణులను దొంగిలించాలన్న కోరికున్నవాడు ఒకవేళ ఎవరైనా దొంగైతే, ఇక తనకే మణుల రక్షణ భారాన్ని అప్పగించడం జరిగితే ఆ మణులను దొంగిలించేవాడా? తను ఇదే అంటాడు కదా, మణుల రక్షణ భారాన్ని తనతో పాటు మిగిలిన వ్యక్తులకు కూడా అప్పగించాలని. ఎందుకంటే భవిష్యత్తులో తను తన చోరకళను ప్రదర్శించి ఆ మణులను దొంగిలించినా కూడా ఇక తన మీద ఎలాంటి నిందా పడదు.
అంటే మీరేం చెప్పాలనుకుంటున్నారు గురువర్య? మీ ఇద్దరి మణుల్ని నేను దొంగిలించానా?
అది నేనెక్కడంటున్నాను రామకృష్ణ పండితుడా, అది మీరే అంటున్నారు.
అసలు స్వయంగా నా మణినే దొంగిలించారు, కానీ గురువర్యులేమో ఆయన మణి నా దగ్గర ఉంది అంటున్నారు.
మహారాజుకి జయహో. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మంత్రివర్య.
మహారాజా, ఏ ఏ మణి మీరు నాకు సురక్షితంగా ఉంచమని ఇచ్చారో అది అది పోయింది.
ఏంటి?
మహారాజా,
మహామంత్రి తిమ్మరుసు గారు, ఒకవేళ ఈ రామకృష్ణ పండితుడు మిమ్మల్ని కలవడానికి మీ నివాసానికి రాలేదు కదా?
లేదు గురువర్యా, నిజానికి రాయ్ దర్బార్ తర్వాత నేను ఇంకా పండిత్ రామకృష్ణ కలుసుకునేలేదు. కానీ మీరు ఎందుకలా ప్రశ్నిస్తున్నారు?
చూడండి మహామంత్రి తిమ్మరుసు గారు,
గురువర్య, మనం మహారాణి తిరుమలంబ మణి కూడా దొంగిలించారు అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి.
అవును.
ఏంటి, చిన్న మహారాణిది కూడా దొంగిలించారా? రాజభవనంలోంచే దొంగిలించారా?
కానీ కానీ ఇది అసంభవం.
మహారాజుకి జయము. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
ఆశిస్తున్నాను మహారాజా, ఇంకా మిగతా మనుల సంరక్షకులు నియమానుసారం తమ తమ మనులను అర్ధరాత్రి నీటిలో పెట్టుంటారని. మహారాజా, దయచేసి నా జిజ్ఞాసను తీర్చడానికి ప్రయత్నించండి. మనులు సురక్షితంగానే ఉన్నాయి కదా?
మేము అత్యంత బాధతో ఈ విషయం చెప్పాల్సి వస్తుంది. అది ఆ మణులు అతుల్య నగర సంపదను దొంగిలించారు.
ఈశ్వరా, అనర్థం జరిగింది మహారాజా, ఇది పెద్ద అనర్థం.
శాంతించండి, అలాగే నిశ్చింతగా ఉండండి. మేము వీలైనంత త్వరగా ఆ మణుల్ని అలాగే ఆ దొంగని పట్టుకుంటాము.
మహారాజా, నేను మనులు లేకుండా నేను నా రాజ్యానికి తిరిగి వెళ్ళలేను. ఒకవేళ పౌర్ణమికి ముందు నాకు మనులు లభించలేదంటే మహారాజా, నేను ఇదే దర్బార్లో నా ప్రాణత్యాగం చేస్తాను.
అలా చేయాల్సిన అవసరం ఎప్పటికీ రాదు. మేము మీకు నమ్మకంగా చెప్తున్నాము, పౌర్ణమికి ముందు ఆ మణులు మీ ఎదురుగా ఉంటాయి. మీరు నిశ్చింతగా ఉండండి.
ప్రణామాలు మహారాజా.
పండిత రామకృష్ణ, కాసేపటి క్రితం మీరు రాజదర్బారులో ఒకటి చెప్పారు, అదేదో మీ వల్ల తప్పు జరిగిందని.
మహారాజా.
మీరు ఏ విషయం గురించి చెప్పారు?
మహారాజా, మీరు ఎంతో నమ్మకం పెట్టుకుని నాకు మణిని సురక్షితంగా ఉంచడం కోసం ఇచ్చారు. కానీ ఆ ఆ మణి నా దగ్గర నుంచి పోయింది మహారాజా. నేను మీ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయాను. ఇక నా దృష్టిలో ఇది ఒక అపరాధం కంటే తక్కువేం కాదు మహారాజా. అందుకనే నేను నా వల్ల అపరాధం జరిగింది అన్నా.
మాకున్నటువంటి అనుభవంతో చెప్పగలము, ఈ మణుల దొంగతనంలో పండిత రామకృష్ణ హస్తమేమీ లేదు.
మహారాజా, మీరు
కానీ పండిత రామకృష్ణ, ఈ దొంగలను పట్టుకునేటువంటి బాధ్యతని, ఆ మణుల్ని మళ్ళీ మా ముందుకు తీసుకురావాల్సిన బాధ్యతను మేము మీకప్పగిస్తున్నాము. మీరు నిర్దోషి అని రుజువు చేసుకోవడంతో పాటు విజయనగర రాజ్య ప్రతిష్టను కూడా మీరు కాపాడండి.